శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరం మే నెల 18వ తారీఖున రాశులలో మార్పు చెందుతున్న రాహువు మరియు కేతు గ్రహాలు. అంటే ప్రస్తుతం రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారడం జరుగుతుంది. ఇప్పుడు మనం వివిధ రాశుల వారి మీద రాబోయే 18 నెలల్లో కేతుగ్రహం ఎటువంటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సాధారణంగా రాహు కేతువులు ఒక 180 డిగ్రీస్ యాంగిల్లో ఉంటూ రెండు ఒకేసారి రాశులు మారడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు రాహు కేతువు రెండు గ్రహాలు ఒకసారి మారినప్పటికి కూడా రాహువు ఏ భావంలో ఉంటాడో ఆ భావం యొక్క ఫలితాల్ని ఎక్స్పాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలని తగ్గించడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతువు జ్ఞానకారకుడు, వైరాగ్యకారకుడు, అలాగే బ్రహ్మచర్యానికి కారకుడు. ఏదైనా త్యాగానికి సిద్ధంగా ఉండే గ్రహం కేతు గ్రహం కాబట్టి సాధారణంగా కేతువు హృదయంతో ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు హెడ్, అందుకని రాహుకి ప్రపంచంలో అన్నీ తనకే కావాలని, సంపద అంతా తన సొంతమే కావాలని, తను మాత్రమే బాగుండాలని రాహు ఆలోచన ఉంటుంది. రాహు అంటే కేవలం తల, అది ఆకాశం నుంచి భూమిలోకి, అంటే భూమిలో ఉన్నటువంటి తన దేహం కోసం చూస్తూ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కోరికలన్నీ తనకు కావాలని కోరుకుంటాడు రాహు. అందుకే రాహు ప్రభావం ఉన్నటువంటి జాతకులు అనేక అనైతిక అక్రమ మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించడం జరుగుతూ ఉంటుంది. మరి కేతు అలా కాదు. కేతు కేవలం మొండె భాగం మాత్రమే, అంటే తల లేకుండా కేవలం మొండెం మాత్రమే ఉంటుంది. మరి కేతువు ఆకాశం వంక చూడటం వల్ల జ్ఞానకారకుడు, వైరాగ్యకారకుడు అవుతూ ఉంటాడు. ఏ కోరిక ఏ వ్యామోహం ఉండదు. మరి అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి అన్నటువంటి ఆలోచనతో రాహు కేతు ఉండడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావం మీద వ్యామోహాన్ని, కోరికని తగ్గించడం జరుగుతూ ఉంటుంది.
మరి ఈ విధంగా ఈ రాహుకేతువులు మార్పు చెందడం వల్ల మరి వివిధ రాశుల వారి మీద కేతువు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అన్నది పరిశీలిద్దాం. సాధారణంగా కేతువు విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిరూపంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఈ కేతువు ఏ రాశిలో ఉంటే ఆ రాశికి సంబంధించిన ఫలితాలు మనకు కావాలంటే ఎక్కువగా విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల, అలాగే కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా, మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంచుకోవాలన్నా, విజ్ఞాన సంపద పెరగాలన్నా కేతువు యొక్క ఆశీస్సులు తప్పగా ఉండవలసిందే. అయితే రాహువు కేతువు రెండు ఎదురెదురు రాశుల్లో ఉండడం వల్ల కంపల్సరిగా వీళ్ళిద్దరి ప్రభావం కలిపే వివిధ రాశుల మీద రావడం జరుగుతుంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే ఎక్కువగా రాహు డామినేట్ చేస్తున్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కేతువు కూడా తన ఫలితాన్ని ఇస్తూ జాతకుణ్ణి మోక్షం వైపు నడిపించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు మనం మిగతా రాశుల వారికి ఈ మే నెల 18వ తారీఖున మార్పు చెందినటువంటి ఈ రాహుకేతువులు ఏ విధమైన ప్రభావం చూపుతారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి రాహుకేతువుల మార్పు ప్రభావంలో మే 18వ తారీఖున మనకి రాహు 11లోకి రావడం జరుగుతుంది. మరి కేతువు పంచమ స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకి ఈ 5వ స్థాన ఫలితాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని ఆలోచించినప్పుడు ముఖ్యంగా జాతకుడికి చాలా కన్ఫ్యూజ్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ఏ పని చేయాలన్నా 2-3 రకాలుగా ఆలోచించి చివరికి ఆ పనిని వాయిదా వేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు ఈ స్పెక్యులేషన్లో కానీ జోదం షేర్ మార్కెట్లో ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుంది. అలాగే విద్యార్థులు పరీక్షల్లో అనుకున్నటువంటి ర్యాంకు సాధించడంలో ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. ఈ సమయంలో మీ యొక్క సంతానం విద్య నిమిత్తం కానీ ఉద్యోగ నిమిత్తం కానీ కొంత దూరంగా వెళ్ళే అవకాశం ఉంది. అది విదేశం అవ్వచ్చు, ఇతర రాష్ట్రం కూడా అవ్వచ్చు. అంటే ఈ సమయంలో పిల్లలు మీ దగ్గర ఉండి చదువుకోవడం కన్నా దూరంగా ఉండి చదువుకోవడం వల్ల వాళ్ళు ఇంకా జ్ఞానవంతులై అభివృద్ధి కలిగే అవకాశం ఉంది. మళ్ళా మీకు బాగా ఎవరినైతే మీరు బాగా ఇష్టపడుతుంటారో వాళ్ళు ఏదో కారణం వల్ల మీకు దూరం అవ్వడం జరుగుతూ ఉంటుంది.
ఈ సమయంలోనే మీకు చాలా వరకు ప్రేమలో వైఫల్యాలు జరిగే అవకాశం ఉంది. మరి ప్రేమించుకున్నటువంటి ప్రేమికులు ఎడబాటు కూడా వచ్చే అవకాశం ఉన్నది. అంటే వారికి ఏదన్నా మంచి జరుగుతుంది. మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళకి పెళ్ళి అవ్వడం కానీ, ఏదైనా ఉద్యోగం రావడం వల్ల వాళ్ళు దూరం అవ్వడం వల్ల సర్వసాధారణంగా ఈ లవ్ బ్రేకప్ జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఈ కేతు 5వ స్థానంలో ఉన్నవారు ఎక్కువగా త్యాగానికి సిద్ధపడుతూ ఉంటారు. అందువల్ల ఎంత బాగా ఇష్టపడినప్పుడు కూడా అవతల అమ్మాయికో అబ్బాయికో మంచి అవకాశం వస్తుందంటే కామన్గా వీళ్ళు మరి దాన్ని త్యాగం చేసి ప్రేమించిన వారి యొక్క అభివృద్ధికి వారి యొక్క శ్రేయస్సు కోరుకొని కామ్గా ఉండి మంచి కావాలని కోరుకుంటూ ఉంటారు. అంటే నిజమైన ప్రేమ అన్నది ఈ పంచమ స్థానంలో కేతు ఉన్న వారి మీద ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో ఉన్నత విద్య అభ్యసిస్తున్నవారు విద్యా సంబంధించిన విషయాలు కాకుండా ఇతర విషయాల మీద ఆసక్తి కలగడం జరుగుతూ ఉంటుంది. మీలో ఉన్నటువంటి నైపుణ్యానికి, తెలివితేటలకి చాలా వరకు ఈ సమయంలో గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. మీరు ఒక సినిమా ఇండస్ట్రీలో ఉన్న, ఒక రచయితగా ఉన్న, ఒక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న మీరు కనిపెట్టినటువంటి కానీ మీరు తయారు చేసినటువంటి ప్రోడక్ట్కి మంచి వాల్యూ రావడం జరుగుతుంది. ఒకేసారి మీరు మీ యొక్క తెలివితేటల్ని, మీలో మీ యొక్క విద్వత్తుని గుర్తించి ఒకేసారి మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ పెరిగే అవకాశం ఉంది. అంటే చాలామంది అంటారు, ఇంతకాలం బట్టి మీరు ఎక్కడున్నారండి, ఈ సమయంలో వచ్చారు, చాలా బాగా మనకు ఉపయోగపడడం జరిగింది అన్న విధంగా మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ పెరిగే అవకాశం ఉంది. అలాగే మీరు చాలా భవిష్యత్తుని ఊహించే విధంగా ఉంటారు కాబట్టి మరి మీరు ఒక న్యాయవాదిగా ఉన్నా, ఒక టీచర్గా ఉన్నా, ఒక శాస్త్రజ్ఞుడిగా ఉన్నా, లేదంటే ఒక జ్యోతిష్కుడిగా ఉన్నా మరి భవిష్యత్తును ముందుగా ఊహించి వారి యొక్క కేసులు కానీ, విద్యార్థుల్ని మంచి మార్గంలో నడిపించడం కానీ, మీరు చెప్పింది కూడా జరిగే విధంగా అవకాశం ఉంది. అలాగే మీరు ఈ సమయంలో మీ ఇష్ట దేవతని కనుక్కొని ఆమెను ఆరాధించడం వల్ల కూడా లాభం కలుగుతుంది. అలాగే మీకు మంచి ఫాలోవర్స్ కానీ శిష్యులు కానీ ఏర్పడడం వల్ల మీరు ఏ రంగంలో ఉన్నప్పుడు కూడా మీ యొక్క శిష్యుల యొక్క అభివృద్ధి లేదంటే మీ సంతానం యొక్క అభివృద్ధి మీకు చాలా ఆనందాన్ని కలిగించే అవకాశం ఉంది. అయితే సంతానం కొరకు ఆశిస్తున్నటువంటి దంపతులు మాత్రం కంపల్సరిగా తగు విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ సమయంలో మరి ఎవరైనా స్త్రీలు కన్సీవ్ అయ్యి ఉంటే వారు మరి డెలివరీ అయ్యేంత వరకు సరైనటువంటి వైద్య పర్యవేక్షణలో ఉండడం, లేదంటే ఏదైనా దైవారాధన సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవడం వల్ల చక్కగా మీకు సత్సంతానం కలిగే అవకాశం ఉంటుంది. కేతుగ్రహం మనకి సంపూర్ణంగా సహకరించాలంటే మరి విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన వల్ల మనకి కేతువు సంతృప్తి చెందడం జరుగుతూ ఉంటుంది.
అందుకని కంపల్సరిగా ఈ కేతు పెట్టినటువంటి ఇబ్బందులు నుంచి, అంటే కేతు ఇబ్బందులే ఉంది, ఏ పని ప్రారంభించినా మధ్యలో ఆగుతుంటుంది. మనం ఒక ప్రయత్నం కోసం వెళ్తే వేరే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి చదువు మీద ఆసక్తి తగ్గి మిగతా విషయాల మీద ఆసక్తి వెళ్తుంది. బట్ ఏదైనా కంపల్సరిగా కేతుగ్రహం అంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన, సంకటనాశన గణేష్ స్తోత్రం చదువుకోవడం, సంకష్టహర చతుర్థి రోజు కంపల్సరిగా ఉపవాసం ఉండి విధి విధానంగా మరి ఉదయం పూట ఏదన్నా గణపతి హోమం జరుగుతుంటే అందులో పాల్గొనడం, ప్రదోష వేళ సాయంకాలం అభిషేకంలో పాల్గొనడం వల్ల చక్కగా ఈ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహంతో కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. సింపుల్గా ఏంటంటే ఆదివారం కానీ మంగళవారం కానీ ఎండు ఖర్జూరం అన్నది ఒక 7 ఎండు ఖర్జూరాలు, అలాగే ఒక చిల్లర నాణెం 10 రూపాయలదో 20 రూపాయల నాణెం తీసుకొని మరి అలాగే ఒక 7 మంది సాధువులకి అక్కడ, అంటే సాధువులు అంటే మామూలుగా అక్కడ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఈ కాషాయ రంగు ధరించిన వాళ్ళకి ఒక 7గురికి డొనేట్ చేయడం వల్ల మనకి కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ మరి మీరు ఆహారంగా తీసుకున్న, అదే దేవాలయంలో స్వామికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించిన కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. అంటే పిల్లల యొక్క చదువు తరచూ ఇబ్బంది పడుతుంది, కలలో మనకి పెద్దవాళ్ళు మరణించిన వారు కలలో కనబడుతున్నారు అనుకున్నప్పుడు ఈ పిల్లులు ఉంటాయి కదా, దానికి చక్కగా పాలు అంటే నైవేద్యం అని కాదు, పిల్లలు అంటే పిల్లులకి పాలు పెట్టడం వల్ల ఈ కేతుగ్రహ దోషం పరిహారం అవుతుంటుంది. అంటే సాధారణంగా పిల్లులకి మరి ఈ ఆత్మలు అవి కనబడుతుంటాయని చెప్తూ ఉంటారు. అది శాస్త్రాల్లో చదవడం తప్ప మనకైతే తెలియదు. కానీ సో ఏదైనా మనం గమనించినప్పుడు అర్థమవుతుంటుంది. ఇంట్లో మన పెంపుడు కుక్కకి ఈ పిల్లులకి కంపల్సరిగా చనిపోయిన వారి యొక్క ఆత్మలు కనబడుతూ ఉంటాయి. ఒక విధంగా కేతువు కూడా ఆత్మ లాంటిదే కాబట్టి ఈ పిల్లులకి పాలు పోయడం వల్ల కూడా కేతుగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇంకా మీకు మరీ ఇబ్బందులుగా ఉంది, అసలు పిల్లవాడు ఏం మాట పట్టించుకోవట్లేదు, ఏమి కుటుంబ విషయాలు ఏమి పట్టించుకోవడం లేదు, చాలా వైరాగ్యంగా ఉన్నాడు, ఏదో పిచ్చి పట్టినట్టు దెయ్యం పట్టినట్టు తిరుగుతున్నాడు, జుత్తు అంతా పెంచుకున్నాడు, బట్టలు మార్చుకోవటం లేదు, స్నానం చేయడం లేదు అనుకున్న వాడిని ఏదైనా ఒక అంటే ఈ శ్రీశైలం తిరుపతి లాంటిలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి, ఋషుల యొక్క ఆశ్రమాలు అవి ఉంటుంటాయి. అందులో చేర్పించి కొన్నాళ్ళ పాటు అక్కడ సేవ చేసుకునే విధంగా పెట్టడం కానీ, లేదనుకుంటే కొంతగా బాగుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 4 గంటలు లేచి పరిశుభ్రంగా దాన్ని శుభ్రం చేసి వచ్చిన భక్తులకి సేవ చేయడం ద్వారా కూడా కేతుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే మరి the best remedy అంటే బ్రహ్మముహూర్తంలో లేచి విష్ణు సహస్రం అంటే బ్రహ్మముహూర్తంలో లేచి శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంటుంది. అలాగే శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా అంటే ఏ దైవ కార్యక్రమం చేసుకున్నా కేతు సంతృప్తి చెందుతూ ఉంటాడు. అంటే కేతు సంతృప్తి చెందితేనే మీకు మిగతా గ్రహాల యొక్క అనుకూలత అది లభించే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా ఒక పని చేసినప్పుడు నమ్మకంతో నిజాయితీగా శాస్త్రంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే చేస్తేనే ఫలితం వస్తుంది. దాని తర్వాత ఏంటంటే శాస్త్రాల్లో కూడా శక్తి కొలది అన్నారు. అంటే డబ్బులు లేనివాడు ఏదో ఒక అర లీటర్ ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయొచ్చు, కానీ బాగా కోటీశ్వరుడు కూడా అది వర్తించదు. అతని స్థాయికి తగ్గట్టుగా అతను అభిషేకం చేయించుకుంటేనే అతనికి ఆ ఫలితం వస్తుంది తప్ప అందరికీ ఒకే నియమైతే ఉండదు. బట్ కానీ పెద్దలు ఎన్ని చెప్పినా మన శక్తి కొలది ఆ పరిహారం చేసినప్పుడు, దేవుని పూజ చేసినప్పుడు ఆ ఫలితం మనకి దక్కుతుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు మీకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు చేయడం వల్ల మనకి ఈ గ్రహశాంతి జరిగి అనుకున్న ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.